నీ భార్య ఎక్కడని ఎస్ఐ అనగానే నాకు తెలియదు తెలియదు అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటాడు. ఇంకా ఎస్ఐ నవ్వుతూ ఒక్కసారి దర్శన్ లాగిపెట్టి కొడతాడు. అది చూసి ఇంకా ఆనంద షాక్ అవుతుంది. ఇతను లాక్కురండి అయ్యా అని చెప్పి ఎస్ఐ అనగానే ఆగండి అని చెప్పి ఆనంద అరుస్తూ ఆపుతుంది. అమ్మ ఎక్కడున్నా ఆచూకు తెలుసుకొని తీసుకొచ్చే బాధ్యత నాది, కేసు వాపస్ తీసుకోండి అన్నయ్య అని చెప్పి ఆనంద అలాగే రాజేశ్వరరావు చేతులు జోడించి విశ్వనాథ్ని అడుగుతూ ఉంటారు. ఇంకా విశ్వనాథ్ ఇంకా ఏం మాటలు ఇబ్బంది పడుతుంటారు. అది చూసి దర్శన్కి ఇంకా కోపం వస్తుంటుంది. ఈ కేసుని విత్డ్రా తీసుకుంటున్నా అని విశ్వనాథ్ గానే ఇదిగో శరణ్య తిరిగి వచ్చేదాకా ఈ కేసు క్లోజ్ అవ్వదు అని చెప్పి ఎస్ఐ మాటలకు ఆనంద కోపం వస్తూ ఉంటుంది. ఇలా అడ్డుపడే హక్కు మీకెవరిచ్చారండి అని ఆనంద నిలదీస్తూ ఉంటుంది. ఈ కేసు విత్డ్రా చేస్తాను కానీ మీ అబ్బాయి మీద ఇంకో కేసు ఉందిగా అని చెప్పి ఎస్ఐ మాటలకి ఇంకో కేసా ఏంటి అని చెప్పి అడగబోతుంటారు. అంటే మీ అబ్బాయి మీద మరో కేసు ఉంది అని చెప్పి ఎస్ఐ ఇంకా అంటూ ఉంటాడు. ఆనందకి ఏం అర్థం కాదు. ఇంకా అలా చూస్తుంది. అక్కడేమో కిడ్నాపర్స్ వెళ్ళి శరణ్య ఏంటి సోత పడుంది అని చెప్పి చూస్తూ ఉంటారు. కిడ్నాపర్స్ డౌట్ వస్తుంది, ఏంటి చచ్చిపోయిందా ఏంటి అని చెప్పి వెళ్ళి ముక్కు దగ్గర చేయి పెట్టి చూసి భయపడుతూ ఉంటారు.